ఆరు మోసాలు, ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలుగా మారి రాష్ట్రం మేరకు ఇందూరు అర్బన్ నియోజకవర్గం తరపు నుండి భారతీయ జనతా పార్టీ తరపున వాళ్ళు కూడా గమనించాలని, ఎంత సహకరిస్తున్నాం, మీరు కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరియు మరియు ఈ ఈ కార్యక్రమంకు పెద్దలుగా వ్యవహరిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు మన అర్బన్ నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు ధన్పాల్ సూర్యనారాయణ గారిని వెహికల్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఏదైతే ప్రతి ఇంటికి ఇరవై ఐదు వందల రూపాయలు నెలకు ఇస్తామని చెప్పినారో అది ఒకరికన్నా వచ్చిందా? ఈ ఆడపడుచులు చెప్పాలమ్మా. అదేవిధంగా ఎవరి ఎవరికి కూడా ఇవ్వలేని పరిస్థితి. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి లక్షతో పాటు ఒక తులం బంగారం ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చినారు. ఎవరికన్నా తులం బంగారం వచ్చిందా? ఆడపడుచులు చెప్పాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏదైతే వాగ్దానాలు వట్టి మాటలతో అధికారంలోకి వచ్చి మనల్ని మోసం చేస్తా ఉన్నారు. రాబోయే కాలం లోపల ఈ కాంగ్రెస్ పార్టీ అవినీతిని, అక్రమాలను బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి తీసుకుపోయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దించే వరకు మనం పోరాడదామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ,
సభని నిర్వహిస్తున్నటువంటి మన అర్బన్ శాసనసభ్యులు గౌరవనీయులు ధన్పాల్ సూర్యనారాయణ గారికి, అలాగే ముందున్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం తెలుపుతూ ఈ యొక్క ఆరు గ్యారంటీలు గ్యారంటీలని ప్రకటించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క గ్యారంటీలని అమలు చేస్తామని చెప్పి ఇప్పటివరకు కూడా చేయకుండా పరిపాలిస్తున్నారు. అలాగే ఈ యొక్క పార్టీ ప్రతి ఒక్క మాటలు కూడా అబద్ధపు మాటలని మనకందరికీ కూడా తెలుస్తుంది. ఈ యొక్క రాబోయే ముందు ఎలక్షన్స్లో ఈ పార్టీని మొత్తంకే భూస్థాపితం చేసి మన రాష్ట్రంలో మన యొక్క ఇందూరు అర్బన్లో మున్సిపాలిటీ యందు మన బీజేపీ జెండాను ఎగరవేయాల్సిందిగా ఈ యొక్క ప్రతి ఒక్క మహిళా మనులకు అందరూ కూడా కోరుతున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి
చేసినటువంటి కార్పొరేటర్ సోదరులు మరియు మండల అధ్యక్షులు స్టేజ్ పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఎర్రం సుధీర్ గారు.
మనందరికీ తెలుసు, ఆరు గ్యారంటీలు అని చెప్పి మన పబ్లిక్ చెవులలో పువ్వులు పెట్టి గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని నట్టేట ముంచిన విషయం మనందరికీ తెలుసు. ఈరోజు గద్దెనెక్కి సంవత్సరం గడుస్తూ ఉండగా కూడా మనకి ఒక్క స్కీమ్ కూడా పబ్లిక్లో ఇంప్లిమెంట్ కాక ప్రజలు కూడా ఎంత అష్ట కష్టాలు పడుతున్న విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ఇటువంటి కుట్రపూరితమైన మోసాలు చేసి గద్దెనెక్కిన గవర్నమెంట్కి వ్యతిరేకంగా మనం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టాల్సిన అవసరం ఉన్నది. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం చేస్తున్న పనులను ఎండగట్టి ప్రజలకి గల్లీ గల్లీ కూడా మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రజలారా, ఇంకో రెండు మూడు నెలల్లో మనకు బల్దియా ఎలక్షన్స్ వస్తున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఏకతాటి పైనకు వచ్చి ఏ ప్రభుత్వం అయితే ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందో, ఏ ప్రభుత్వం అయితే ప్రజల్ని మోసం చేయదో, ఏ ప్రభుత్వం అయితే పేద ప్రజల పక్షాన ఉంటుందో అటువంటి ప్రభుత్వానికి మీరు పట్టం కట్టి ఈ నిజామాబాద్ మన బల్దియా మేయర్ని నిజామాబాద్లో
నిజామాబాద్ ఆరాధ్య దైవం, అందరి మనసులో, నిజామాబాద్ ప్రజల మనసులో దేవుడు, ఆపద్ బాంధవుడు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య కారణం ఎందుకు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరం అవుతుంది. ఒక్క సంవత్సరంలో అమ్మా మీరు ఒక్క రేషన్ కార్డు నచ్చిందా? ఒక్క ఇల్లు నచ్చిందా? రాలేగా. ఒక ఇల్లు లేదు, ఒక రేషన్ కార్డు లేదు. ఇవాళ లేనోడికి ఒక్క రూపాయి కూడా కాంగ్రెస్ తోని లాభం లేదు. పదేళ్లు కేసీఆర్ మోసం చేసిండు, ఒక్క సంవత్సరంలో రేవంత్ రెడ్డి కూడా అదే విధంగా పరిపాలన ఉంది. ప్రజలందరూ గమనించాలమ్మా, ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న రేషన్ బియ్యం మీ దగ్గర జరుగుతున్న అన్ని పనులు కూడా కేంద్రం నుంచి వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఓన్లీ పేరు మాత్రమే. భారతీయ జనతా పార్టీని నిజామాబాద్ అర్బన్ లో ఎట్లయితే ఆదరించారో అలాగే రాష్ట్రం మొత్తం కూడా ఆదరిస్తే దేశంలో ప్రపంచం మొత్తం మెచ్చే విధంగా ఎలాంటి పరిపాలన ఉందో అలాంటి పరిపాలన మనకు తెలంగాణలో రెండు మూడు సంవత్సరాలు వస్తుంది. మీరు వాళ్ళు ఇచ్చే హామీలకు మోసపోయి రాబోయే ఎన్నికల్లో మరోసారి తప్పు చేయొద్దని నేను బీజేపీ తరఫున మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే కాలేజీలలో, యూనివర్సిటీలలో, గురుకుల పాఠశాలలో పురుగులన్నం, నాసి రకం భోజనం పెడితే పిల్లలందరూ ఎందరో హాస్పిటల్ పడిన ఫుడ్ పాయిజన్ అయి హాస్పిటల్లో చేరుతున్నారు. కనీసం విద్యాశాఖ మంత్రి లేడు, ఇప్పటికీ హోమ్ మినిస్టర్ లేడు, ఒక్క సంవత్సరం అవుతుంది. పేరుకు మాత్రం గొప్పలు చెప్పి మేము ఇది చేస్తాం అది చేస్తామని అడ్వర్టైజ్ ఇస్తున్నారు తప్ప కాంగ్రెస్ తోని ఏమీ లేదు. వచ్చి మళ్ళీ మీకు ఒక రెండు మూడు నెలల్లో మున్సిపల్ ఎలక్షన్, స్థానిక సంస్థ ఎలక్షన్ లో మళ్ళా మీ దగ్గరకు వస్తారు. మీరు తిరగబడండి, ఓటు రూపంలో మీకు మరొక అవకాశం అమ్మా.
రేవంత్ రెడ్డి సర్కార్ పైన ఫెయిల్యూర్స్ పైన మనమంతా ఈరోజు సభ నిర్వహించుకోవడం జరిగింది. ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీ గౌరవనీయులు ఎమ్మెల్యే సూరన్న గారికి, నాతోటి మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతి రాష్ట్ర ఏదైతే ఉన్న రాష్ట్రాలలో ఉచితాలని చెప్పేసి ప్రజలను అనవసరంగా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉంది. కులాల వారిగా విడదీసి ఈ దేశానికి ధర్మానికి నష్టం చేకూర్చే పనులు చేస్తూ ఉంది. దయచేసి అందరూ కూడా మనమంతా ఈ ఉచితాల బారిన పడొద్దు. దయచేసి ఉచితాలు ఎట్లిస్తారమ్మా? ఎన్నిగానం ఇంత ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పులో ఉన్నాము, ఉచితాలు ఏ రకంగా ఇస్తారు? ఇప్పుడు కూడా ఈ యొక్క విషయాన్ని మీరు మీ ఇంట్లో ఎప్పటికప్పుడు చర్చించుకొని మనం ఏదైతే ఈ ధర్మం కాపాడాలంటే, ఈ దేశం బాగుండాలంటే నరేంద్ర మోడీ గారికి మనం అందరం ఎప్పుడు అండగా ఉండాలా అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్పాల్ సూరన్న గారికి ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ గట్టిగా అనాలమ్మా, ఎందుకంటే రాబోయేది రామరాజ్యమే మన దగ్గర. అమ్మా, ఇది సంవత్సరాలు పరిపాలించి పూర్తిగా అవినీతి. ఏ ఒకటన్నా మనకి ఇచ్చిందా? రేషన్ కార్డు ఇవ్వకపాయా, మనకు డబుల్ బెడ్రూమ్లు లేకపాయా, ఏది ఇయ్యక అనే ఆ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనం ఏం చేసినాం? కేసీఆర్కు బొంద పెట్టినామా? బొంద పెట్టాం కదా. ఇక ఇప్పుడు కాదు, ఇంకో పదేళ్ళ దాకా పైకి లేవదు అది, అంత బొంద పెట్టినాం. మరి అది అప్పుడు కాంగ్రెస్ ఏమన్నది? మా ఇక్కడ అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ముందు అక్క చెల్లెళ్ళకి అడుగుతా, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని ఇచ్చిండా? ఇచ్చిన వాళ్ళు చేతులు ఎప్పుడు? డబుల్ బెడ్రూమ్లు పోయి ఇందిరమ్మ ఇల్లు అని చెప్పిండు. ఇవన్నీ ఎన్ని రోజులు తెలుసా? వంద రోజులు అన్నాడు. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు అవుతుంది. వంద రోజుల జాగా ఉన్నోళ్ళకి కానీ జాగా లేనోళ్ళకి కానీ ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలు ఇస్తాను. ఓళ్ళకన్నా వస్తే చేతులు లేపాలని నేను దయచేసి అడుగుతా ఉన్నా. మరి మా అవ్వలకు తాతలకు రెండు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇస్తాన్నాడా? మరి వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఒకసారి వాళ్ళకన్నా నాలుగు వేలు వస్తే ఒకసారి చేతులు లేపాల. అంటే కాంగ్రెస్ మన పిల్లలకు కూడా ఒకటి చెప్పిండ్రు, యువ వికాసం. టెన్త్ క్లాస్ పాస్ అయిన పాస్ అయిన వాళ్ళకు పదివేలు, ఇంటర్మీడియట్ వాళ్ళకు ఇరవై వేలు, డిగ్రీ చేసుకున్న వాళ్ళకు ముప్పై వేలు. వాళ్ళని ఇంటికి వచ్చినాయా పైసలు ఇవి? మరి ఇక్కడ ఉన్నోళ్ళు కొద్దిమంది వేసిండొచ్చు, కాంగ్రెస్ వేసిండొచ్చు, అంటే నమ్మిండ్రు కదా. మేము వంద రోజులలో మూడు నెలల లోపట ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము, రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తాము. ఇప్పుడు రెండు వందల యూనిట్లు ఫ్రీ అంటారు, అందరికి వస్తున్నాయా? అంటే అరకొర అంతే కదా. ఐదు వందల రూపాయల సిలిండర్లు అందరికి వస్తున్నాయా? మరి ఏమన్యాయమమ్మా ఇది? ఆడు దోచుకున్నాడని అని బొంద పెడితే అంతకన్నా మించి ఈయన వెళ్ళిండు. ఆయననేమో నియంతృత్వ పరిపాలన, అవినీతి పరిపాలన చేసి పది సంవత్సరాలల్లా పది సంవత్సరాల తర్వాత ఉత్సవాలు చేసుకున్నాడు. మనం చూసినాం బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల పరిపాలన, పది పది సంవత్సరాల పరిపాలన ఆ ఉత్సవాలు ఆయన చేసుకుంటే ఈ కాంగ్రెస్ ఏడాది అంతకన్నా ఖర్చు పెడతా ఉంది, ఉత్సవాలు చేసుకుంటా ఉంది. ఏం ఎలగబెట్టిండని వీళ్ళు ఉత్సవాలు చేసుకుంటున్నారు? ఎవరికి ఏమి ఇచ్చిండ్రని? మా మహిళలకు దోకా చేసిండ్రు, మా యువకులకు దోకా చేసిండ్రు, రైతులకు రుణమాఫీ అని చెప్పి ఒక్కరోజు ముందు పోయిన సంవత్సరము డిసెంబర్ తొమ్మిది సోనియమ్మ జన్మదినం నాడు రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఇప్పటిదాకా పూర్తిగా కాలే, ముప్పై మూడు పర్సెంట్ అయింది. రైతు కూలీలకు కౌలుదారులకు ఇస్తాను పదిహేను వేలు పన్నెండు వేలు దిక్కు లేకపా. మరి ఎందుకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇరవై ఎనిమిది రోజులు ఉత్సవాలు చేసుకుంటా ఉన్నారు?
అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అంబేద్కర్ పేరు మీద మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తున్నాడు. వాళ్ళకి నచ్చినాయని నేను అడుగుతా ఉన్నా. మరి రైతులకు దోకా చేసే, మహిళలకు దోకా చేసే, యువకులకు, ఎస్సీ ఎస్టీలకు, ఓబీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పిండు. ఇప్పటిదాకా అది లేకపోయా మా ఓబీసీ సోదరులు ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. నేను మొన్న ఏం చేసిన అంటే మూడో తారీఖు నాడు గెలిచిన సంతోషంగా కాదు, ఎమ్మెల్యేగా మీ అందరి అరిచేతోటి గెలిచిన సంతోషం ఒకవైపు ఉంటే, ఈ సంవత్సరం లోపల రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు. మన నిజామాబాద్ అర్బన్కు ఒక్క రూపాయి రాలేదన్న బాధ ఇంకొక వైపు. నేను గెలిచినప్పటి నుంచి ముఖ్యమంత్రికి లెటర్లు ఇచ్చిన, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ ఏదైతే జూపల్లి కృష్ణారావు గారికి అనేక సార్లు లెటర్ ఇచ్చిన, అరే ఏమైనా స్పెషల్ ఫండ్ ఇవ్వండి, ఏదన్నా అభివృద్ధి కోసం సహకారం చేయండి, నా ఎమ్మెల్యే ఫండ్ కింద మున్సిపల్ ద్వారా ప్రతి డివిజన్కు కోటి రూపాయల ఫండు, అరవై కోట్లు, అరవై రెండు కోట్లు, వంద కోట్లు, ఈ మూడు టఫైడ్స్ ఫండ్లు అవి క్యాన్సల్ చేసిండ్రు. మూడు వందల ఇరవై ఐదు కోట్ల స్పెషల్ ఫండ్ క్యాన్సల్, ఇచ్చింది ఏం లేదు, వచ్చేటి అన్ని ఆపేసిండ్రు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన. మరి ఇరవై ఆరు రోజుల ఇరవై ఎనిమిది రోజుల మీరు ఉత్సవాలు చేసుకుంటున్నారని నేను ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖ రాసి రిజిస్టర్ పోస్ట్ చేసిన, సమాధానాలు ఇయ్యమని చెప్పిన. దేని దేనికి అంటే రైతుల గురించి, మహిళల గురించి. ఇక మా సోదరుడు చెప్పిండు, మీరందరూ కూడా ఇవాళ రేపు సోషల్ మీడియా వాట్సాప్లు చూస్తూ ఉంటాం. కేసీఆర్ ఏమన్నాడు, మా అక్క చెల్లెళ్ళు మీరు కష్టపడి మీ అమ్మాయి పెళ్లి చేసిండ్రు, మీరు మీకు ఈ నెలనే లక్ష రూపాయలు వస్తాయి, మళ్ళా నెల నుంచి మా ప్రభుత్వం వస్తుంది, లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తాడు. ఇచ్చిండా అన్నడా లేదా? మరి ఇవన్నీ కూడా మర్చిపోయి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇరవై ఎనిమిది రోజు ఉత్సవాలట. సిగ్గు శరం ఉండాలని మేము చెప్తా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే నేను ప్రశ్నలు సంధించిన జవాబు ఇవ్వమని చెప్పి ఇంతవరకు జవాబు లేదు. కానీ ఏమైతుంది తెలుసా, ఇక్కడున్న కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ చెడ్డీలు తడుస్తూ ఉన్నాయి మనం అడిగిన ప్రశ్నలకు జవాబు ఇవ్వమని చెప్పిన జవాబు లేదు. ఇక్కడ ఉండోళ్ళ గుండె కొట్టుకుంటా ఉన్నది. ఎందుకంటే ఏ ఒక్క హామీ కూడా అమలు చేయని ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అందరికీ దోకా చేసి అధికారమే పరమావధిగా అధికారం కోసమే అబద్ధాలు చెప్పి ఈరోజు అవినీతి చేస్తూ ఉంది. ఇవాళ సివిల్ సప్లై స్కాము, ఉసుకే స్కాము, రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఇక పాపం కాంట్రాక్టర్ల గత అయితే ఆ దేవుడికి ఆ దేవుడికి ఎరక.
ఒక కాంట్రాక్టర్ ఏడాది కింద ఏడాదిన్నర కింద వచ్చే పైసల కోసము కమిషన్ల భయం అయిపోయింది. పది నుంచి ఎనిమిది నుంచి పన్నెండు పర్సెంట్ వరకు కమిషన్లు ఇస్తేనే పాపం అడుక్కునాల్సిన పరిస్థితి కాంట్రాక్టర్లకు. ఏడాది కింద పనిచేసిన దానికి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అడుగుతా ఉన్నా, ఈ చిల్లర మల్ల రాజకీయ నాయకులు కాంగ్రెస్ వాళ్ళ గురించి కాదు నేను పట్టించుకునేది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నీవు కానీ ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి గారికి నేను సవాల్ విసురుతా ఉన్నా, నిజంగా మీరు నిజంగా మీ సేవ మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చే దమ్ముంటే ముఖాముఖి చర్చకు రమ్మని నేను సవాల్ విసురుతా ఉన్నా ఈ సభా వేదిక ద్వారా. మీ సభా వేదిక ద్వారా ఏమన్నా నువ్వు చేసింది ఉంటే చెప్పడానికి ఇందూరు రమ్మంటావా, నేను అడిగి రమ్మంటావా, హైదరాబాద్ రావడానికి సిద్ధంగా ఉన్నా తెలియజేస్తా ఉన్నా. నిజామాబాద్ కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నా, ఇక్కడ ధన్పాల్ సూర్యన్న ఉన్నాడు, అవినీతికి రహితం, అవినీతికి ఈ రోజు వరకు సంవత్సర కాలం అయింది. మా ఎంపీ గారు ఆరు ఐదున్నర సంవత్సరాలు అయింది, ఒక్కటంటే ఒక్కటి కూడా అవినీతి మచ్చలేని మా ఎంపీ గారు సంవత్సరం అయింది, ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నేను నిరంతరం అన్ని డిపార్ట్మెంట్లకు మీటింగులు పెట్టి మీరిచ్చిన హామీలు మీరిచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. నేను కాంగ్రెస్ నాయకులకు నేను హెచ్చరిస్తా ఉన్నా, నేను ఇక్కడ అర్బన్లో ఉన్నన్ని రోజులు మీ అవినీతి అవినీతి దందలు సాగని అని మీ అందరు కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. అభివృద్ధి నా లక్ష్యం, అభివృద్ధి నా లక్ష్యం ఏదైతే నేను మేనిఫెస్టోలో నేను చెప్పిందో దానికి కట్టుబడి ఉన్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం గురించి మేము చూస్తూ ఉన్నాము. లేదా అంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది, అక్కడి నుంచి తప్పకుండా నిజామాబాద్ నగరాన్ని స్మార్ట్ సిటీగా తీసుకురావడమే నా లక్ష్యం అని మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. తీసుకుంటాను ఎట్లన్నా కానీ ఒకటి స్మార్ట్ సిటీ కావాలా, ఏదైతే చారిత్రాత్మక కట్టడాలు ఉన్నాయో ఇక్కడ దాంట్లో ముఖ్యమైనది కిల్లా రామాలయ అభివృద్ధి కావాలా టూరిజం డిపార్ట్మెంట్ నుంచి. తర్వాత నా నియోజకవర్గం గురించి అభివృద్ధి కోసం నిధులు శాంక్షన్ చేయమని మూడే ప్రశ్నలు నేను అడగడం జరిగింది. కనుక ఏదైతే ఈ ఆరు గ్యారంటీలు, ఆరు అబద్ధాలు, ఆ గ్యారంటీలను ఎట్లయిపోయినాయంటే ఆరు అబద్ధాలుగా మారిపోయినాయి. అరవై ఆరు మోసాలు చేసింది. భవిష్యత్తులో తప్పకుండా భారతీయ జనతా పార్టీ వైపు మీరు ఆశించిన అన్ని తప్పకుండా ఉంటాయని నేను ఆశిస్తా ఉన్నా. స్థానిక ఎన్నికలు కానీ ఏదొచ్చినా కానీ, ఎందుకంటే నేను ఇంత భరోసా ఎందుకు ఇస్తున్నా అంటే మొన్న మహారాష్ట్ర ఎలక్షన్లు ఈ కాంగ్రెస్ వాళ్ళది మొత్తం డీలా పడిపోతా ఉన్నారు, కానీ మాటలకే పరిమితం అవుతున్నారు. మొన్న రెండు నెలల క్రితం హర్యానాలో అయినా కానీ ఇక్కడికి మీరు వచ్చినందుకు మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ నాయకులకు, సైనికులకు అంటే కార్యకర్తలకు, కార్పొరేటర్ సోదర సోదరిమణులకు, మరియు అదేవిధంగా ఆఫీస్ బేరర్స్కు, పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ తప్పకుండా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ మున్సిపల్ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. ఎందుకు ఇంత గ్యారంటీ చెప్తున్నా అంటే మొన్న మొన్న మహారాష్ట్రకి వెళ్ళినప్పుడు లాడ్లీ బహన్ అని ఒక స్కీమ్ ఉంది. పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై సంవత్సరాల వరకు మహిళకు పదిహేను వందల రూపాయలు వస్తూ ఉన్నాయి. అది కేవలం సంవత్సరం క్రితమే ప్రారంభిస్తే అక్కడ ఏ మహిళకు అడిగినా కానీ నాకు వస్తుంది వస్తుంది అంటారు. అంటే భారతీయ జనతా పార్టీ హామీ ఇస్తే వందకు వంద శాతము అది నెరవేరుస్తుంది. అది భారతీయ జనతా పార్టీ గొప్పతనము, అది నరేంద్ర మోడీ గారి గొప్పతనం మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల ఇల్లు కట్టించింది. దాంట్లో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే ఏదైతే కులాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఇలా భారతీయ జనతా పార్టీ సంక్షేమ పథకాలు అందరికీ కూడా ఇస్తుంది. అదేవిధంగా ఏదైతే మనము కరోనా సమయంలో చూసినాం, అన్ని కూడా వాళ్ళ మెంబర్లే. ఇది కమిటీలు కేవలము ఒక కమిషన్ల కోసమో కార్యకర్తల కోసమో పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ. కానీ దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే పార్టీ, ప్రజల సంక్షేమమే ముఖ్యంగా, ప్రజల అభివృద్ధి, దేశ అభివృద్ధి ముఖ్యంగా పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఎజెండాలు రెండే ఉంటాయి. ఒకటి హిందుత్వం ఎజెండా. హిందుత్వం అంటే హిందుత్వం గురించి మాట్లాడే దమ్ము ధైర్యం ఏదైనా పార్టీకి ఉందా అని నేను అడుగుతా ఉన్నా సభాముఖంగా. ఆ తర్వాత జాతీయవాదం. భారతీయ జనతా పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ దేశం ముఖ్యం, ఆ తర్వాత పార్టీ, ఆ తర్వాతనే కుటుంబం. కానీ ఇతర పార్టీలకు కుటుంబమే ముఖ్యం. ఇలా బీఆర్ఎస్ కు కేసీఆర్, కేటీఆర్ తర్వాత కొడుకు. ఈ విధంగా కాంగ్రెస్ అయితే మనం చూస్తా ఉన్నాం, స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఒకే పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నడుస్తూ ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ అది కాదు, దేశం కొంచెం పనిచేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కనుక ఏదైతే రాబోయే రోజులలో మీ అందరి ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తూ మరి ఒక్కసారి ఈ కాంగ్రెస్ నాయకులు హెచ్చరిస్తా ఉన్నా, మీకు దమ్ము ధైర్యము ఉంటే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చి వాళ్ళకు సేవ చేయండి. మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.
జై శ్రీరామ్, వందే వందే.
సంవత్సరం క్రితం ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వము, పది సంవత్సరాలు పరిపాలన చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వము అవినీతికి, అహంకారానికి నిలయమై ప్రజలు దానికి బుద్ధి చెప్పడం జరిగింది. కాంగ్రెస్ అప్పటి కాంగ్రెసు కేవలం అధికారం కోసమే ఆరు గ్యారంటీలు, ఐదు డిక్లరేషన్లు, ఎక్కడ పోతే అక్కడ డిక్లరేషన్ పేరు మీద అమ్మవార్ల మీద ఒట్టు పెట్టుకొని డిక్లరేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా నాలుగు వందల పైచీలకు సుమారు నాలుగు ఫోర్ ట్వంటీ హామీలు కూడా ఇచ్చింది. ఇవన్నీ కూడా ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ఇరవై ఎనిమిది రోజుల ఉత్సవాలు చేసుకుంటా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, మీరు ఏ ముఖం పెట్టుకొని ఏం సాధించిండ్రని, ఏం ఘనకార్యం చేసిండ్రని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఉత్సవాలు చేసుకుంటున్నారో భారతీయ జనతా పార్టీ అర్బన్ శాఖ తరఫు నుండి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గత మూడు రోజుల క్రితము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను డిసెంబర్ మూడున గెలిచిన రోజున గత సంవత్సరము ఈ మొన్నటి మూడు రోజుల క్రితము బహిరంగ లేఖ పోస్టల్ ద్వారా మేము పంపడం జరిగింది. ఒక్కరి ఇప్పటి వరకైతే సమాధానం రాలేదు. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ వాళ్ళ నా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తల చెడ్డీలు తడుస్తూ ఉన్నాయి మేము అడిగిన ప్రశ్నలకు. దమ్ము ధైర్యం ఉంటే నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కానీ లేదా ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు కానీ నేను ముఖాముఖి చర్చకు సిద్ధంగా ఉన్నాను. మీ అందరికీ నేను మీడియా ద్వారా వారికి నేను సవాల్ విసురుతా ఉన్నా. నిజంగా నువ్వు చేసినోడు అయితే మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇయ్యు. ఏ ఒక్కటి చెయ్యకుండా అవినీతికి నిలయమైంది కాంగ్రెస్ అంటే బీఆర్ఎస్ని మించి పని అవినీతిలో కూరుకుపోతా ఉంది. ఏ ఒక్కటి పని చేయకుండా తెలంగాణని అంధకారంలోకి తోసిన ఈ ప్రభుత్వము ఇంకా వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మేము సిద్ధంగా ఉన్నాం, మేము అడిగిన ప్రశ్నలకు మేము కట్టుబడి ఉన్నాం, సమాధానాలు చెప్పడానికి మీరు సిద్ధమని మేము అడుగుతూ ఉన్నాం. మరి ఒకసారి మేము కాంగ్రెస్ వాళ్ళకు మేము సవాల్ విసురుతాం. నిజంగా నీకు ప్రజల మీద అభిమానం ఉంటే అవినీతిని పక్కన పెట్టు. మీరు రైతులకు, మహిళలకు, యువకులకు, ఎస్సీ ఎస్టీలకు, ఓబీసీలకు ఇచ్చిన హామీలు కం పూర్తి చేయాలని ఇక్కడ మీకు కేవలము అవినీతి మీద కాకుండా ప్రజలకు మీరు ఇచ్చిన హామీని పూర్తి చేయడానికి దానిపైన శ్రద్ధ పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.